ఒకరోజు వశిష్ఠ మహర్షి మనవడు అయిన పరాశర మహాముని యమునా నది తీరాన్ని దాటేందుకు వచ్చాడు. అతడు మహాతపస్వి, వేదాలను అధ్యయనం చేసినవాడు, సకల శాస్త్ర పారంగతుడు. ఆ నది తీరాన నిలబడి ఉన్న పరాశర మహాముని కంటికి యమునా నది తీరం మధ్యలో పడవ మీద నిల్చొని ఉన్న ఒక అత్యంత సౌందర్యవతి కనిపించింది. ఆమె పేరు సత్యవతీదేవి. పూర్వం ఒకసారి జాలరులు చేపలు పడదామని సముద్రంలోకి వల విసరగా ఆ వలలో గర్భంతో ఉన్న ఒక ఆడచేప చిక్కుకుంది. కానీ అది సాధారణ చేప కాదు. బ్రహ్మదేవుని శాపం వల్ల చేపగా జన్మించిన ఒక దేవకన్య. జాలరులు ఆ చేపను సముద్రం నుండి బయటకు తీసి రెండు ముక్కలుగా కోశారు. దాంతో ఆ చేప శరీరంలో ఉన్న దేవకన్యకు శాప విమోచనం కలిగి ఆకాశంలోకి వెళ్ళిపోయింది. కానీ జాలరులకు ఆశ్చర్యం కలిగించే విధంగా ఆ చేప గర్భంలో ఇద్దరు పసిబిడ్డలు కనిపించారు. జాలరులు ఆ బిడ్డలను ఆ దేశ మహారాజు అయిన దాశరాజుకు అప్పగించారు. ఆ బిడ్డలలో మగబిడ్డ మత్స్యదేశానికి రాజు అయ్యాడు. ఆడబిడ్డ ఆ రాజభవనంలోనే ఒక జాలరి బిడ్డగా పెరిగింది. అలా పెరిగి పెద్దది అయిన బిడ్డే ఈ సత్యవతీదేవి. పరాశరుడు సత్యవతీదేవి అందానికి ఆకర్షితుడై ఆమె దగ్గరకు వెళ్ళి తనతో సంగమించమని కోరాడు. అప్పుడు సత్యవతీదేవి ముని మాట కాదంటే శాపమిస్తాడేమో అని భయపడి వినయంగా, మహాత్మా, నేను ఒక జాలరి పుత్రికను. నా శరీరమంతా చేపల కంపు, అది మీరు భరించలేరు. అలాగే నా కన్యత్వాన్ని పోగొట్టుకొని నా తండ్రికి నేను నా ముఖం ఎలా చూపించను అని అనింది. దానికి పరాశరుడు ఆమె ఒంటి నుండి వస్తున్న చేపల కంపును పోగొట్టి ఆమె శరీరం నుండి యోజన దూరం వరకు పరిమళాలు వెదజల్లేలాగా చేశాడు. అందుకే ఆమెను యోజనగంధి అని కూడా పిలుస్తారు. అలాగే ఆమె కన్యత్వం చెడకుండా సంగమిస్తానని చెప్పాడు. అప్పుడు సత్యవతీదేవి పట్టపగులు ఎవరైనా చూస్తే అని సాకు చెప్పి తప్పించుకోవాలి అని చూస్తుంది. దానికి పరాశరుడు నవ్వుతూ తన మహిమతో సూర్యుడిని అడ్డగించి లోకాన్ని చీకటి చేశాడు. దానితో ఆమె చేసేదేమీ లేక పరాశరుడు చెప్పిన దానికి అంగీకరించి వారిద్దరి కలయిక వలన సత్యవతీదేవికి వ్యాసుడు జన్మించాడు. ఆశ్చర్యకరంగా వ్యాసుడు పుట్టిన వెంటనే పెద్దవాడైపోయాడు. తన తల్లికి నమస్కరించి తనతో ఎప్పుడు అవసరం వచ్చినా సరే నన్ను తలుచుకున్న వెంటనే నేను మీ ముందుకు ప్రత్యక్షమవుతానని చెప్పి తపస్సు చేసుకోవటానికి అడవులకు వెళ్ళిపోయాడు. తీవ్ర తపస్సు చేసి ఆత్మజ్ఞానాన్ని పొందాడు. ఒకటిగా ఉన్న వేదాలను విభజించి వేదవ్యాసుడు అయ్యాడు. ఆ తరువాత బ్రహ్మ ఆజ్ఞతో అష్టాదశ పురాణాలను, నీతి శాస్త్రాలను, ధర్మశాస్త్రాలను రచించాడు. ఆ తరువాత వ్యాసుడు ఒక మహాకావ్యాన్ని రాయాలి అనుకున్నాడు. అది ఎలా ఉండాలి అంటే ఇంతకు ముందు జరిగినది, ఇక ముందు జరగబోనిది అయి ఉండాలి. సమస్త విశ్వానికి అది మార్గనిర్దేశం అవ్వాలి. దాని ద్వారా మానవాళికి మంచికి చెడుకి, ధర్మానికి అధర్మానికి మధ్య ఉన్న తేడా తెలుసుకొని జ్ఞానాన్ని ఇవ్వాలని అనుకొని మహాభారతం రాయాలని మొదలుపెట్టాడు. శ్రీకృష్ణ పరమాత్ముడు మానవాళికి అందించిన పంచమ వేదమే ఈ మహాభారతం. మొత్తం పద్దెనిమిది అక్షౌహిణుల సైన్యం, పద్దెనిమిది మహాసారథుల సౌరథ్యం, పద్దెనిమిది రోజుల కురుక్షేత్ర యుద్ధం, పద్దెనిమిది పర్వాల జీవిత సారం ఈ మహాభారతం. ఈ మహాభారతంలోని ప్రతి పాత్ర మన జీవితంలో మనుషుల యొక్క స్వభావాలే. మహాభారతాన్ని చదవటం అంటే మన జీవితాన్ని అప్పటికే ఒకసారి అనుభవించినట్టే. మహాభారతాన్ని పూర్తిగా అర్థం చేసుకుంటే మన జీవితంలోని ఎన్నో సమస్యలకు పరిష్కార మార్గం లభించినట్టే. మనసులోని అంధకారాన్ని పోగొట్టి మనల్ని మంచి మార్గం వైపు అడుగులు వేసేలా చేస్తుంది ఈ మహాభారతం. భార్యాభర్తల యొక్క అన్యోన్య సంబంధాన్ని తెలియజేస్తుంది. అన్నదమ్ముల యొక్క అనుబంధాన్ని తెలియజేస్తుంది. అలాగే తల్లిదండ్రులకు పిల్లల్ని ఎలా పెంచాలో తెలుస్తుంది. పిల్లలకి తల్లిదండ్రులను, గురువులను ఎలా సేవించాలో, ఎలా గౌరవించాలో కూడా తెలుస్తుంది. పెద్ద చిన్న, కుల మత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ తప్పక తెలుసుకోవాల్సిన చరిత్ర ఈ మహాభారతం. ఎందుకంటే ఇది మన మానవాళికే ఒక మార్గనిర్దేశం. స్నేహబంధం అంటే ఎలా ఉండాలి, అదే స్నేహం తప్పుడు వారితో చేస్తే మన జీవితం ఎలా నాశనమవుతుందో కూడా తెలియజేస్తుంది. ఇచ్చిన మాట కోసం తమ జీవితాలను సైతం త్యాగం చేసిన ఎంతోమంది వ్యక్తులు మహాభారతంలో ఉన్నారు. మరణం ముందుంది అని తెలిసినా కూడా వెనుతిరిగి పారిపోకుండా ధైర్యంగా ముందడుగు వేసిన మహావీరులు మనకు ఎదురవుతారు ఈ మహాభారతంలో. ఇది రెండు కుటుంబాల మధ్య జరిగిన యుద్ధం కాదు, రెండు రాజ్యాల మధ్య జరిగిన యుద్ధం కూడా కాదు. మంచికి చెడుకి, ధర్మానికి అధర్మానికి జరిగిన యుద్ధం. ప్రతి ఒక్కరికి ఈ మహాభారత గ్రంథాన్ని చదివి తెలుసుకునేంత ఓపిక ఉండదు. ఒకవేళ చదివినా సరే కనుల ముందు జరిగినట్టే ఇంత స్పష్టంగా తెలుసుకోలేరు. సో మీకోసమే ఈ మహాభారతం సిరీస్ని స్టార్ట్ చేశాను. ఇక్కడి నుండి వచ్చే ప్రతి వీడియో మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ని ఆల్లో పెట్టుకోండి. అప్పుడే ఏ వీడియో పెట్టినా సరే మిస్ అవ్వకుండా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా ఎవరైనా లైక్ చేయకున్నట్లయితే మీ సపోర్ట్గా ఒక లైక్ చేయండి చాలు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's watch it. పూర్వం ఇక్ష్వాకు వంశంలో వీరభీషుడు అనే రాజు ఉండేవాడు. అతడు అత్యంత పరాక్రమవంతుడు, మహాశక్తిశాలి. సాధారణంగా అప్పట్లో ఒక అశ్వమేధ యాగం చేసిన రాజుని తిరుగులేనివాడిగా, అత్యంత శక్తివంతుడిగా పరిగణించేవారు. అలాంటిది ఈ వీరభీషుడు వెయ్యి అశ్వమేధ యాగాలు, వంద రాజసూయ యాగాలు చేసి బ్రహ్మలోకానికి వెళ్ళి అక్కడ దేవతలు, ఋషులతో సహా బ్రహ్మదేవుని సేవిస్తున్నాడు. అయితే ఒకసారి బ్రహ్మలోకపు అప్సరసలు సైతం అసూయ పడేంత అందంతో, వజ్రం కన్నా ప్రకాశవంతమైన తేజస్సుతో, తెల్లటి వస్త్రాలు ధరించి ఒక కన్య బ్రహ్మసభలోకి అడుగుపెట్టింది. ఆవిడే గంగాదేవి. అయితే గంగాదేవి సభలో అడుగుపెట్టగా ఒక్కసారిగా గాలి బలంగా వీచింది. దాంతో గంగాదేవి యొక్క చీర కొంచెం పైకి ఎగిరి ఆమె నడుము కనపడుతుంది. అయితే అప్పుడు వెంటనే ఆ సభలోని దేవతలు, ఋషులు, మిగిలిన వారు అంతా తమ తలలు పక్కకు తిప్పుకున్నారు. కానీ ఒక్క వీరభీషుడు మాత్రమే ఆసక్తిగా గంగాదేవి వైపు చూస్తూ ఉన్నాడు. అది గమనించిన బ్రహ్మదేవుడు కోపంగా వీరభీషుణ్ణి చూస్తూ వీరభీష అని గట్టిగా అరిచి, పవిత్రమైన ఈ సభను నీ చూపులతోటి అపవిత్రం చేశావు. కాబట్టి దీనికి శిక్షగా నువ్వు భూలోకాన ఒక మానవ గర్భాన జన్మిస్తావు అని శపించాడు. తన తప్పు తాను తెలుసుకున్న వీరభీషుడు బ్రహ్మదేవుణ్ణి క్షమాపణ కోరుతూ, మహాత్మా, నేను చేసింది తప్పే. దానికి ప్రాయశ్చిత్తంగా మీరు ఇచ్చిన శాపాన్ని మనస్ఫూర్తిగా స్వీకరిస్తాను. కానీ నాది ఒక చిన్న విన్నపము. భూలోకాన ప్రదీపుడు అనే పుణ్యాత్ముడికి పుత్రుడిగా జన్మించేలా నాకు వరాన్ని ప్రసాదించండి అని కోరాడు. దానికి బ్రహ్మదేవుడు అంగీకరించి ఆశీర్వదించాడు. కొంతకాలానికి బ్రహ్మ వాక్కు ప్రకారం హస్తినాపురానికి రాజు అయిన ప్రదీపుని భార్య సునందకు వీరభీషుడే శంతనుడిగా జన్మించాడు. శంతనుడు పెరిగి యుక్త వయసుకు వచ్చిన తరువాత శంతనుడిని హస్తినాపురానికి రాజుగా పట్టాభిషిక్తుణ్ణి చేసి ప్రదీపుడు రాజ్యాన్ని వదిలిపెట్టి తపస్సు చేసుకోవటానికని అడవులకు వెళ్ళిపోయాడు. శంతనుడు ప్రజలకు ఏ కష్టం లేకుండా రాకుండా రాజ్య పరిపాలన చేస్తున్నాడు. శంతనుడి పరిపాలనలో హస్తినాపురంలో ప్రజలు సిరి సంపదలతోటి అష్టైశ్వర్యాలతోటి తులతూగుతూ ఉన్నారు. అయితే ఒకసారి శంతనుడు వేట కోసమని గుర్రం మీద అడవులకు ప్రయాణమయ్యాడు. శంతనుడు గుర్రం మీద అలా వెళ్తుండగా తనకి గంగానది తీరంలో నిలబడి ఉన్న ఒక అత్యంత అందమైన యువతి కనిపించింది. ఎంతటి వాడినైనా సరే క్షణాల్లో ఆకర్షించేటువంటి ఆమె అందాన్ని చూసి శంతనుడు మనసులో ఇంతటి సౌందర్యవతి ముల్లోకాల్లో కూడా ఎక్కడా ఉండదేమో అని అనుకుంటాడు. అందమైన ముఖం, తేజస్సు కలిగిన రూపం, పర్వతాలను సైతం గుండెలపై మోయగల విశాలమైన ఛాతీ, బలమైన బాహువులతోటి గుర్రం మీద వస్తున్న శాంతనుడిని చూసి ఆ యువతి మనసులో కూడా ప్రేమ చిగురించింది. శాంతనుడు ఆ యువతి వద్దకు వెళ్ళి ఆమె వైపు చూస్తూ, ఎవరు కన్యా నీవు? ఒంటరిగా ఇక్కడ ఏమి చేస్తున్నావు అని అడిగాడు. దాంతో ఆమె శాంతనుడితోటి మరో మాట మాట్లాడకుండా, మహారాజా, మీకు నన్ను వివాహం చేసుకోవాలి అని ఉంటే నేను దానికి అంగీకరిస్తాను. కానీ నాది ఒక చిన్న విన్నపము. మనకి వివాహం జరిగిన తరువాత నేను ఏమి చేసినా సరే నాకు అడ్డు చెప్పకూడదు, ప్రశ్నించకూడదు. ఒకవేళ అలా ప్రశ్నిస్తే లేదా అడ్డు చెప్తే ఆ క్షణమే మిమ్మల్ని విడిచి వెళ్ళిపోతాను అని చెప్తుంది. ఇది విన్న శంతనుడికి తన తండ్రి చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. ప్రదీపుడు శాంతనుడిని హస్తినాపురానికి యువరాజుని చేసిన తరువాత తాను తపస్సు చేసుకోవటానికి బయలుదేరి గంగానది తీరాన తపస్సులో కూర్చుంటాడు. అప్పుడు ప్రదీపుడిని చూసిన గంగాదేవి ఒక దివ్యకాంత రూపాన్ని ధరించి తపస్సు చేస్తున్న ప్రదీపుని దగ్గరకు వెళ్ళి ప్రదీపుని కుడి తొడ మీద కూర్చుంటుంది. వెంటనే కన్నులు తెరిచిన ప్రదీపుడు తన తొడపై కూర్చున్న ఆ కాంతను చూసి ఆశ్చర్యపోయి, ఎవరు నువ్వు? నా తొడపై ఎందుకు కూర్చున్నావు అని అడుగుతాడు. బదులుగా ఆ కన్య ప్రదీపునితో, నేను జాహ్నవ మహర్షి పుత్రికను అయిన జాహ్నవిని. నేను మిమ్మల్ని వివాహమాడాలి అనుకుంటున్నాను అని అంటుంది. అది విన్న ప్రదీపుడు కన్య వైపు చూస్తూ, అమ్మా, నాకు ఇదివరకే వివాహం జరిగింది. నేను నా భార్యకు తప్ప వేరొకరికి నా మనసులో చోటు ఇవ్వలేను. పైగా నీవు నా కుడి తొడపై కూర్చున్నావు. మగవాడి ఎడమ తొడపై కూర్చునే అధికారం, అర్హత కేవలం భార్యకు ఉంటుంది. కుడి తొడపై కూర్చునే అర్హత తన పిల్లలకు లేదా కోడలికి మాత్రమే ఉంటుంది. కాబట్టి నీవు నా కుమారుడిని వివాహమాడు. దానికి ఆమె అంగీకరించి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆ తరువాత ప్రదీపుడు శంతనుడి దగ్గరకు వచ్చి జరిగిందంతా చెప్పి, శంతన, నేను ఆ యువతికి ఇచ్చిన మాట ప్రకారం నీవు ఆమెను పెళ్లి చేసుకోవాలి అని అంటాడు. దానికి శంతనుడు సరే అంటాడు. కానీ ఆమెను ఎలా గుర్తించాలి అని ప్రశ్నిస్తాడు. అప్పుడు ప్రదీపుడు, ఆమె నీకు గంగానది ఒడ్డున కనపడుతుంది. ఆమెను చూసిన వెంటనే నీకు తెలియకుండానే నీ మనసు ఆమె పట్ల ఆకర్షింపబడుతుంది. ఆమె ఏమి చెప్పినా సరే కాదు అనకుండా ఒప్పుకొని ఆమెని వివాహమాడు అని అంటాడు. అప్పుడు తన తండ్రి చెప్పిన కాంత ఈవిడే అని గ్రహించిన శంతనుడు గంగాదేవి చెప్పిన నియమాలకు అంగీకరించి ఆమెను అత్యంత వైభవంగా పెళ్లి చేసుకుంటాడు. ఆ తరువాత ఏం జరిగింది? అసలు గంగాదేవి ఎందుకు శంతనుడిని పెళ్లి చేసుకుంది? గంగాదేవి తనకు పుట్టిన పిల్లల్ని ఎందుకు తీసుకువెళ్లి గంగానదిలో పడవేసింది? ఇలాంటి ఎన్నో విషయాలను రాబోయే వీడియోలో తెలుసుకుందాం. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ రాబోయే వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ని ఆన్లో పెట్టుకోండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.